నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మహాశివరాత్రి సందర్భంగా మచిలీపట్నంలోని ప్రధాన శివాలయాలు బుధవారం తెల్లవారుజాము నుంచే కిటకిటలాడాయి. దేవాలయాల్లో శివ పార్వతుల కళ్యాణాలు జరిగాయి. మచిలీపట్నంలోని ప్రధాన శివాలయాలైన రాబర్టుసన్ పేట రామలింగేశ్వర స్వామి దేవాలయంలో పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని సందర్శించారు. లింగోద్భవ కాలం వరకు అర్చనలు, అభిషేకాలు జరిపారు. జాగరణ కార్యక్రమాలు జరిగాయి. ఆలయంలో భక్తిరంజని కార్యక్రమం జరిగింది. రామలింగేశ్వర స్వామివారిని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ కుటుంబ సమేతంగా సందర్శించారు. ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. కొజ్జిలిపేట నాగేశ్వర స్వామి దేవాలయంలో స్వామివారిని మహన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు చేశారు. బచ్చుపేట మల్లేశ్వర స్వామివారి దేవాలయంలో స్వామివారిని పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. గొడుగుపేట శాంత మల్లేశ్వర స్వామివారి దేవాలయంలో స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. చింతగుంటపాలెంలోని శివాలయం భక్తులతో కిటకిటలాడింది. సర్కిల్పేటలోని మల్లేశ్వర స్వామివారి ఆలయంలో స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. మచిలీపట్నం జ్యువెలరీ పార్కు ఆటోనగర్లోని శ్రీ విజయ కనకదుర్గ సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానములో మహాశివరాత్రి సందర్భముగా ప్రత్యేక పూజా కార్యక్రమములు జరిగాయి.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవతే నమః. నమస్తే సర్వమయ బాహుభ్యాం నమః. యా దేవి శోకమాస్వం భగవతే నమో సువాస పర్యాయ తవతయా నో రుద్రమయా యా తే రుద్రా శివా ఘోరా ఘోరా పాపకాశిని త్వయానస్తనువా శంతమయా గృహ్యంత అభిషేకస్య శివాంగ్యతదాం పురమాదేవీ పురుషం జగతో సువేన సాత్వాయ సత్యావధాంసి యథా సుమనామసదో అధ్యవోచనపక్తో ప్రథమో దైవ్యం శుక్రణీవ సర్వాహం గంధయం సర్వాశ్యాదాన్య అసవ్యస్తామ్రో అనుమతతో కుసుమంగళాయే చేమాం పురతాదో నక్షత్రకా సహస్రవైశాఖీమహే అసవ్యో సర్వలింగ దేవో.
ప్రహర్షిణి.
హరికేశాయోపవీతనే పృష్ఠానామదే నమో నమో భవస్తే జగదాంబదే నమో నమో రమణాయ. రుద్రారూపేభ్యః నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమ పార్వతీపతయే. హర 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 మహాదేవ హర. శంకర భగవాన్ కీ, శంకర భగవాన్ కీ, శంకర. సువర్ణ దివ్య.
మహాశివరాత్రి సందర్భంగా నాగులేటి వద్ద వేలాది భక్తులు బుధవారం తెల్లవారుజాము నుంచే పుణ్యస్నానాలు చేశారు. ప్రత్యామ్నాయంగా ప్రభుత్వం జల్లు స్నానాలు కూడా ఏర్పాటు చేశారు. వివిధ ప్రాంతాల నుంచి వేలాది భక్తులు తరలిరావడంతో ఇనకుదురు పోలీసు స్టేషన్ వద్ద నుంచి ట్రాఫిక్ను డైవర్ట్ చేశారు. పెద్ద సంఖ్యలో పుణ్య స్నానాలు చేసిన భక్తులు పితృదేవతలకు పిండ ప్రదానాలు చేశారు. నాగులేటి ఒడ్డున వందలాది పురోహితుల ఆధ్వర్యంలో పిండ ప్రదానాల కార్యక్రమం జరిగింది. నాగులేటి వద్ద ఉన్న రసలింగేశ్వర స్వామివారిని దాదాపు 40,000 మంది భక్తులు సందర్శించారు. పాదరసంతో తయారు చేసిన ఈ లింగాన్ని భక్తులు సందర్శించారు. భక్తులకు గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో సేవలందించారు. వేలాది భక్తులకు కొల్లు ఫౌండేషన్, మోటమర్రి ఫౌండేషన్, గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘంతో పాటు పోలీసు అధికారులు ప్రసాదం పంపిణీ చేశారు. వైద్య ఆరోగ్య శాఖ 3 తాత్కాలిక వైద్య శిబిరాలను ఏర్పాటు చేశారు. గూడూరు మండలం కంకటావ గ్రామంలో శ్రీపార్వతీ సమేత శివాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. మాజీ డిప్యూటీ స్పీకర్, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బూరగడ్డ వేదవ్యాస్ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని వేదవ్యాస్ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, భక్తులు పాల్గొన్నారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రఖ్యాతిగాంచిన పెడనలోని శ్రీగంగా పార్వతీ సమేత అగస్తేశ్వర స్వామి దేవస్థానంలో వెండి తాపడం ఆవిష్కరణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. బుధవారం తెల్లవారుజామున 3 గంటలకు సింగరాజు వంశీయులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దేవస్థానంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు, దేవస్థానం అభివృద్ధి కమిటీ చైర్మన్ బళ్ల ప్రసాద్లు ఈ వెండి తాపడం ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని అగస్తేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. కాగా శివరాత్రి సందర్భంగా అగస్తేశ్వర స్వామి దేవస్థానానికి భక్తులు పోటెత్తారు. బుధవారం తెల్లవారుజామున 3 గంటల నుంచి స్వామి దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. మచిలీపట్నంలోని చారిత్రక కోనేరు సెంటర్ను భాగస్వామ్య పద్ధతిపై అభివృద్ధి చేస్తామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. బుధవారం రాత్రి కోనేరు సెంటర్ను సందర్శించారు. కోనేరు సెంటర్లోని నగరపాలక సంస్థ షాపింగ్ కాంప్లెక్స్ పూర్తిగా శిథిలమైందని, కొన్ని షాపుల పైకప్పుల నుంచి పెచ్చులు రాలుతున్నాయని షాపులు అద్దెకు తీసుకున్నవారు మంత్రికి తెలిపారు. కోనేరు సెంటర్లో తమ వాహనాలు ఉంచి ఇతర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేందుకు కొందరు వెళుతున్నారని షాపుల యజమానులు మంత్రికి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కోనేరు సెంటర్ సుందరీకరణపై అక్కడి షాపుల్లోని వ్యాపారులతో చర్చించారు. ఇతర ప్రాంతాల నుంచి కోనేరు సెంటర్కు వచ్చే వారికి తాత్కాలిక మరుగుదొడ్లు ఏర్పాటు చేస్తున్నామని మంత్రి ఈ సందర్భంగా పేర్కొన్నారు. మంత్రితో పాటు మరకాని పరబ్రహ్మం, ట్రాఫిక్ పోలీసులు పాల్గొన్నారు. ఉభయ కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు గురువారం జరగనున్నాయి. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ ఎన్నికలు జరగనున్నాయి. కృష్ణాజిల్లాలో 77 పోలింగ్ కేంద్రాల్లో 63, 114 మంది పట్టభద్రులు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. వీరిలో 35, 321 మంది పురుషులు, 27,789 మంది మహిళా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఇందుకు 94 మంది ప్రిసైడింగ్ అధికారులు, 92 మంది ఏపీఓలు, 199 మంది ఓపీఓలు, 92 మంది మైక్రో ఆబ్జర్వర్లను నియమించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ స్వాతి మీడియాతో మాట్లాడారు. ఎన్నికలు నిష్పక్షపాతంగా నిర్వహించాలని సూచించారు. ఓటు వేసేందుకు వచ్చిన ఓటర్లు గుర్తింపు కార్డులు చూపించాలన్నారు. బ్యాలెట్ పేపరుపై పీఓ ఇచ్చిన పెన్నుతోనే ఓటరు బాక్సులో ప్రాధాన్యత ఓట్లు నమోదు చేయాలన్నారు. మచిలీపట్నం వైఎస్ఆర్ కాలనీలో ఆక్రమంగా మద్యం అమ్ముతున్న ఒక మహిళ వద్ద ఎక్సైజ్ అధికారులు దాడులు జరిపారు. 43 మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకున్నారు. ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరమ్మ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.